రే దిగు, కంప్లైంట్ ఇద్దాం.
కంప్లైంట్ అవసరమారా? ఎందుకంటే మళ్ళీ అఫీషియల్ గా రాస్తారు కదా.
పోలీసు వాళ్ళు మన ఫ్రెండ్స్ లాగరా, నేను రాస్తా ఆఫీషియల్ కంప్లైంట్. ఓకే దిగు.
పర్సనల్ వీడియో అని చెప్దామా, లేకుంటే అది సినిమా క్లిప్ నుంచి ఏమైనా లీక్ అయిందని చెప్దాం, ఏమంటావు?
దిగు.
ఫ్యూచర్ లో సెలబ్రిటీ అయిపోయినా అంటే మళ్ళీ అది వాడినారనుకోరా ఇన్వెస్టిగేషన్ కింద.
సాయిబాబా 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 సాయిబాబా, నెక్స్ట్ జన్మలో ఇటు కనిపిస్తే ఫ్రెండ్షిప్ చేయాలని అనిపించద్దు, చంపేయాలని అనిపించాలి. దిగురా ప్లీజ్, దిగు.